హైదరాబాద్ – చిక్కడపల్లి లైబ్రరీ నుండి ఆర్టీసీ క్రాస్ రోడ్స్ వరకు ర్యాలీగా వెళ్లి మహా ధర్నా చేయాలని నిర్ణయించుకున్న నిరుద్యోగులను నిర్బంధించిన పోలీసులు.
మిమ్మల్ని రానిస్తలేరా బయటికి? ఎందుకు? చుట్టూ లాకేశారా?
చుట్టూ లాగేశారు, అద గేట్ లాకేశారు, ఈ గేట్ లాకేశారు.
మీరు లోపల రావద్దన్నా, మీరు బయటికి రావద్దు.
మేము బయటికి రావద్దని, మేము లోపల రావద్దని
అంటే మీ సమస్యల కోసం ఎవరు కొట్లాడవద్దు.
మేము కొట్లాడు. మా సమస్యల కోసం మేము కొట్లాడినా కూడా మాకు అసలు గవర్నమెంట్ నుంచి ఏం రెస్పాండ్ లేదు. ఏం చేస్తాం ఇక,
లోపల నుంచి బయటికి రానిస్తలేరు.
బయటికి రానిస్తలేరు.
మరి ఫుడ్ అదంతా ఎట్లా మరి మీరు?
ఏందో వాళ్ళే ఫుడ్ అనేది తెచ్చి చేస్తారేమో మళ్ళీ పోలీసులు.
ఏం చెప్తారు రేవంత్ రెడ్డికి? ఏం చెప్తారు?
రేవంత్ రెడ్డికి ఏం చేస్తాం? అలాంటి దగా కుట్ర పన్నిన రేవంత్ రెడ్డికి నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మీలాంటి నియంత్రిత గవర్నమెంట్ గతంలో కాదు కదా, ఇంకో 70 కాదు 100 సంవత్సరాలు వచ్చినా ఇలాంటి నియంత్రితంగా ఉన్న గవర్నమెంట్ ఇక్కడ ఎప్పటికీ రాదు. ఇలాంటి దగా కోరు 420 420
బల్మూరి వెంకట్ కావచ్చు, ఇంకా కోదండరామ్ కావచ్చు, వీళ్ళందరూ మాట్లాడతలేరు ఇప్పుడు.
ఏకైక కారణం బలమూరి వెంకట అయినా సరే, ఆకున మురళి అయినా సరే, రియాజ్ అయినా సరే, కోదండరాం సార్ వీళ్ళంతా దొంగ క్యాండిడేట్లు.
అంటే మీకు ఉద్యోగాలు ఎక్కువ అయిపోతున్నాయట కదా, అంటే రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసేటోళ్ళు అసలు నిరుద్యోగులే కాదు అంటుండ్రు.
మరి మతి లేని మాట్లాడుతురో, మతి తప్పి మాట్లాడుతురో ఏందో. మళ్ళీ ఎవరైనా సరే ఒకరు భోజనం పెడుతున్నామంటే భోజనం కావాలని అడిగినప్పుడు, భోజనం పెట్టినప్పుడు భోజనం కావాలనుకుంటాం. కానీ
సీఎంఏ చెప్తున్నాడు కదా, అసలు మీరు వాళ్ళకు ఉద్యోగాలు వద్దని ధర్నాలు చేస్తున్నారు అంటుండే.
ఎవరైనా ఉద్యోగాలు వద్దని ఎవరు ధర్నా చేస్తారు? ఇప్పుడు ఎందుకు చేస్తున్నాం? ఇంతమంది ఎందుకు నిలబడ్డాం అండి? అంటే 2 సంవత్సరాల నుంచి టీఎస్పీఎస్సీ ముట్టడించడం కానీ, రోడ్డు మీద ధర్నాలు చేయడం కానీ, కోర్టులో మాట్లాడడం కానీ,
అవన్నీ మీ రాజకీయం కోసం అంట కదా, రాజకీయం కోసం అంట, మీకు చదువులు రానోళ్ళు అంట.
నాకు ఎలాంటి నేను చదవడానికి అండి, నేను 2 ఇయర్స్ నుంచి 3 ఇయర్స్ నుంచి గ్రూప్ 2 ప్రిపేర్ అవుతున్నానండి. నేను ఆస్పిరెంట్, గవర్నమెంట్ ఆస్పిరెంట్ కోసం 3 ఇయర్స్ నుంచి ప్రిపేర్ అవుతుంది, సీరియస్ ఆస్పిరెంట్ అండి నేను.
ఓకే.
ప్రభు నాకు ఎలాంటి గవర్నమెంట్ ఏమంటారు వేరే పార్టీ నుంచి కానీ ఇలాంటి ఇతర పార్టీ నుంచి నాకు ఎలాంటి సంబంధాలు లేవండి. నేను అంటే ఎవరు రోడ్డు మీద వచ్చినా కానీ ఏదో గవర్నమెంట్ అగెనెస్ట్ మాట్లాడితే వేరే పార్టీకి సంబంధించే క్యాండిడేట్ని ఎట్లా మీరు దాన్ని ఎలా
ఓకే.